తెలుగుదేశం పార్టీ పసుపు పండగ రానే వచ్చింది. మొదటిసారిగా కడప జిల్లాలో పార్టీ ఆవిర్భావం నుంచి ఎప్పుడూ జరగలేదు. మొదటిసారి కడప జిల్లాలో, కడప జిల్లా హెడ్ క్వార్టర్లో ఈసారి మహానాడు పండుగ 27, 28, 29 3 రోజుల పాటు రంగరంగ వైభవంగా జరగబోతూ ఉంది. దానికి సంబంధించి దాదాపు 4-5 రోజులుగా వసతి సౌకర్యాలు, స్థల సేకరణ కూడా పూర్తయింది. స్థల సేకరణలో పనులు కూడా జరుగుతున్నాయి. రాష్ట్రం నుంచి ఉమ్మడి 13 జిల్లాలంటే కడప జిల్లా తీసేస్తే 12 జిల్లాల నుంచి కూడా వచ్చే అతిథులకు అందరికీ కూడా వసతి సదుపాయం ఇవన్నీ కూడా జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రాంతాల్లో సేకరించాం. గత 5 రోజులుగా గౌరవ గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారు పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చారు. వారు మేము అందరం కలిసి వసతి ఏర్పాట్లపైన 4-5 రోజులుగా పూర్తిగా సమీక్ష చేశాం. కడప, ప్రొద్దుటూరు, పులివెందుల, రాయచోటి, రాజంపేట, బద్వేలు, మైదుకూరు, అవసరమైతే కోడూరు వరకు, ఇటు ఆళ్ళగడ్డ వరకు, ఇటు పీలేరు, కలికిరి వరకు, అటు తాడిపత్రి వరకు, ఎర్రగుంట్ల తాడిపత్రి వరకు కూడా అన్ని హోటల్సు, గెస్ట్ హౌసెస్, కాలేజీలు, హాస్టల్స్ వసతున్న కాలేజీలు, కళ్యాణ మంటపాలు ముఖ్యంగా ఇవన్నీ కూడా పూర్తి స్థాయి వివరాలన్నీ సేకరించాం. మొదటి 2 రోజులు ప్రతినిధుల సభ జరుగుతుంది. ఆ 2 రోజులు దాదాపుగా 40 నుంచి 50 వేల మంది ప్రతినిధులు హాజరవుతారు. వారికి అందరికీ కూడా పొద్దున ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనాలు కూడా అక్కడే మీటింగ్ దగ్గర అరేంజ్ చేస్తున్నాం. వసతి సౌకర్యాలన్నీ కూడా కడప టౌన్ కానీ అన్ని చోట్ల ఎక్కడెక్కడ కళ్యాణ మండపాలు అన్నీ కూడా బుక్ చేశాం. 12 జిల్లాల నుంచి వచ్చే అతిథులందరికీ కూడా ఘనంగా ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. ఎక్కడ ఏ లోటు రాకుండా. ఎప్పుడు 43 సంవత్సరాల్లో కడప జిల్లాలో ఎప్పుడు జరగలేదు. చాలా ప్రిస్టేజ్గా తీసుకొని ఏ అతిథికి ఏ వసతి కూడా తక్కువ లేకుండా, ఏ సదుపాయాలు కొరత లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. రేపు ఎల్లుండి లోపల అన్ని విభాగాలకు సంబంధించి కమిటీలు కూడా పార్టీ ప్రకటన చేస్తుంది. స్టేజ్ కమిటీ కావచ్చు, భోజనాల కమిటీ కావచ్చు, అకామిడేషన్ కమిటీ కావచ్చు, అదేవిధంగా మన ఎగ్జిబిషన్ కమిటీ కావచ్చు, స్టేజ్ నిర్వహణ కమిటీ కావచ్చు, ఏర్పాట్ల కమిటీ కావచ్చు, అన్ని రకాలుగా కూడా ప్రతి దానికి కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీలోని సభ్యులు పూర్తి స్థాయి బాధ్యత తీసుకొని ఈ ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా చేస్తాం. ఎక్కడ ఏ లోటు ఎవరికి రానివ్వం. ఏదైనా అకామిడేషన్ ఇంకా ఎక్కడైనా ఉంటే మా దగ్గర ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టాం, 9063596644. ఈ నెంబర్ మా దగ్గర అకామిడేషన్ ఉంది అని చెప్పి జిల్లా వ్యాప్తంగా ఎవరైనా సరే ఈ నెంబర్ను ఫోన్ చేస్తే మేమే వాళ్ళతో కాంటాక్ట్ చేసి బుక్ చేసి అది కూడా తీసుకుంటాం. ఎందుకంటే పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వస్తారు రాష్ట్ర వ్యాప్తంగా, శ్రీకాకుళం నుంచి మొదలుకొని ఇటు చిత్తూరు, ఇటు అనంతపూర్ వరకు కూడా చాలా ఉత్సాహంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరగబోయే మొదటి మహానాడు అది కూడా కడపలో జరుగుతూ ఉంది. తెలంగాణ నుంచి కూడా వస్తారు. కడపనంతా కూడా, కడప అర్బన్ టౌన్ అంతా కూడా పసుపుమయంతో ముంచెత్తుతాం. అన్ని రకాలుగా కూడా డెకరేట్ చేస్తాం. తెలుగుదేశం పార్టీ మహానాడు అంటే కడప జిల్లాలో జరుగుతుంది కాబట్టి దాన్ని చాలా అందరం కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలతో అందరితో డిస్కస్ చేశాం. స్థలం మీద కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రేపటి లోపల లేఅవుట్ ఫైనల్ అవుతే లేఅవుట్ ప్రకారము అక్కడ ఈ స్టేజ్ నిర్మాణం, ఇతరత్ర ఏర్పాట్లన్నీ కూడా ప్రారంభమవుతాయి సోమవారం నుంచి. ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఒక పెద్ద బృహత్తర కార్యక్రమం. ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు మీరు చూసింటారు, ఎప్పుడు మహానాడు జరిగినా కూడా భోజన సదుపాయాల్లో కూడా కొరత రాకుండా మెనూ కూడా ఆయనే ప్రత్యేకంగా సెలెక్ట్ చేసి చూసి ఒక నాణ్యతతో కూడుకున్న భోజనాలు ఉండాలా, ఒక క్వాలిటీ. ఇది ఒక పండుగ. మహానాడు అంటే తెలుగుదేశం పార్టీకి ఒక పండుగ, తెలుగు ప్రజలందరికీ ఒక పండుగ. ఆ పండుగ మనం ఏ విధంగా చేసుకుంటామో అంత వైభవంగా చేసుకోవాలనేది పార్టీ విధానం, పార్టీ నిర్ణయం. గత 43 సంవత్సరాలుగా కూడా జరిగిన ప్రతి మహానాడు కూడా అదే విధంగా జరుగుతుంది. ఈరోజు కడప జిల్లాలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే, ఇన్ఛార్జు, పార్టీ నాయకులకు అందరికీ కూడా ఇదొక ప్రిస్టేజు, ఇదొక బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా అందరితో మాట్లాడాం. అందరూ కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు ఏ ఏ నియోజకవర్గాల్లో అకామిడేషన్ ఉందో అవన్నీ కూడా వాళ్ళు సేకరించినారు. వాళ్ళు కూడా బాధ్యతగా తీసుకొని అకామిడేషన్ కమిటీ, ఆ కమిటీ వచ్చే నియోజకవర్గాల నుంచి వచ్చే అతిథులకు అందరికీ కూడా అలాట్మెంట్స్ జరుగుతాయి. ఆ అలాట్మెంట్ ప్రకారం ఎక్కడి నుంచైనా మహానాడు వెన్యూకు జిల్లా నుంచి ఏ ఊరికి పోయినా కూడా గంట ప్రయాణంలో వచ్చేస్తారు. 8:30కు బయలుదేరితే 9:30కు వెన్యూ చేరుకుంటారు. 10 గంటలకు సమావేశం స్టార్ట్ అవుతుంది. సాయంత్రం 6, 7, 8 అజెండా ప్రకారం ఎంతవరకు పోతే అంతవరకు పోతుంది. అది ముఖ్యమంత్రి గారు అధ్యక్షులు నిర్వహించే సభ కాబట్టి ఆయన అజెండా ప్రకారం జరుగుతుంది. కాబట్టి అకామిడేషన్ కానీ ఇతరత్ర అన్నీ కూడా పూర్తి ఏర్పాట్లు చేస్తూ ఉంటాం, ఎక్కడా కొరత రాకుండా. ఇప్పటికే దొరికిన హోటల్సు, కళ్యాణ మంటపాలు, స్కూల్సు, హాస్టల్సు, దాంట్లో మంత్రులు, క్యాబినెట్ ర్యాంక్ వాళ్ళు కూడా వస్తారు కాబట్టి ప్రభుత్వ అతిథి గృహాలు, ఆర్ఎన్బీలు కానీ, స్టేట్ గెస్ట్ హౌస్ కానీ, హరిత కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ కోసం బ్లాక్ చేశాం. ప్రభుత్వ అధికారులు వస్తారు, పోలీస్ యంత్రాంగం వస్తుంది. అదేవిధంగా చాలామంది మీ మీడియా ప్రతినిధులు, ముఖ్యంగా రాష్ట్రం నుంచి మీడియా ప్రతినిధులు కూడా అకామిడేషన్ కోసం ఫోన్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఎక్కడా కొరత రాకుండా అన్ని ఏర్పాట్లు చేస్తాం. ఇది ఒక గొప్ప కార్యక్రమం. సోమవారం నుంచి పూర్తి స్థాయిలో సైట్లో పనులు కూడా ప్రారంభమవుతాయి. కమిటీ వస్తుంది. కమిటీ వాళ్ళు ఏ కమిటీకి ఆ కమిటీ బాధ్యత తీసుకొని చేస్తారు. ఈరోజు అకామిడేషన్ కమిటీ మీద గత వారం రోజులుగా మన corporation chairman, Gowda corporation chairman Gurumurthy గారు కూడా పూర్తి వివరాలతో ఇక్కడే కూర్చున్నాడు ఆయన. మళ్ళీ రేపు ఒకసారి పార్టీ ఆఫీసుకు పోయి పూర్తిగా నివేదిక చేసిన తర్వాత అలాట్మెంట్లు కూడా అక్కడి నుంచే చేసుకొని ఒక పద్ధతి ప్రకారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం.